రోడ్డ డంపింగ్ యార్డ. పాలమూరు పట్టణంలోని కాటన్ మిల్ ఎదురుగా గల హయగ్రీవ వెంచర్కు వెళ్లే దారి పూర్తిగా డంపింగ్ యార్డ్ మారిపోయింది. గత బిఆర్ఎస్ ప్రభుత్వంలో 40 ఫీట్ల సిమెంటు రోడ్డును నిర్మించి ఇరువైపులా చెట్లను నాటించారు. వాటిని మునిసిపల్ సిబ్బంది జాగ్రత్తపరిచారు. అనంతరము గత 6 నెలలుగా వివిధ వార్డులలో రోడ్ల నిర్మాణం చేపట్టిన తరుణంలో అక్కడ తీసివేసిన రోడ్డు డాంబారును ఇక్కడికి ట్రాక్టర్ల ద్వారా తీసుకొచ్చి ఇరువైపులా పోయడం జరిగింది. ఇది చూసి మిగతా వాళ్లు కూడా కన్స్ట్రక్షన్కు సంబంధించిన డిస్మెటల్ను ఇక్కడికి తీసుకొచ్చి పారవేయడంతో పాటు ఇండ్లలో పాడైన ఫర్నిచర్, చెత్తాచెదారాన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి వేయడంతో ఇక్కడ డంపింగ్ యార్డ్ల మారిపోయిందని అక్కడ నివసిస్తున్న ప్రజలువాపోతున్నారు. దీనిపై తగిన చర్యలు తీసుకుని రోడ్డు ఇరువైపుల చేయించి మళ్లీ చెట్లను నాటించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు.